యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారములు. ఎమ్మెన్నార్ స్కిల్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నమశ్శివాయ అంటే ఏమిటో తెలుసా? ఓం నమశ్శివాయ అనే మంత్రంలో న మ శి వా య అనే పంచాక్షరాలు ఉన్నాయి. ఆ పంచాక్షరాల అర్థాలు ఏమిటో తెలియజేయడమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. మరి చూద్దామా ఆ పంచాక్షర అర్థాలు? 1, న అంటే నభం అనగా ఆకాశం అని అర్థం. 2, మ అంటే మరుత్ అనగా గాలి అని అర్థం. 3, సి అంటే శిఖి అనగా అగ్ని అని అర్థం. 4, వా అంటే వారి అనగా నీరు అని అర్థం. 5, య అంటే యజ్ఞం అనగా భూమి అని అర్థం. ఈ పంచాక్షరి మంత్రంలో ఏముందో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. నమశ్శివాయ అనే పంచాక్షరాలలో పంచభూతాలు ఉన్నాయి అని అర్థమైంది కదూ. ఇంతకీ పంచభూతాలు అని వేటిని అంటారో మీకు తెలుసా? అవేనండి ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి. ఈ ఐదింటినే పంచభూతాలు అంటారు.